Hello friends, welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకు ఒక G+1 independent house అయితే రెడీ టు మూవ్లో సేల్కి రావటం అయితే జరిగింది. ఈ హౌస్కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ సరౌండింగ్లో అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ వెంటిలేషన్ వైజ్ చూసుకున్నా కూడా ఈ హౌస్కి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి car parking area plus 2 BHK portion ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 30 by 45. అండ్ ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న డైనింగ్ ఏరియా అయితే కవర్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. మనకి ఇక్కడ కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ హౌస్ అప్రూవల్స్ విధంగా చూసుకున్నట్టయితే మున్సిపాలిటీ పర్మిషన్ అండి. అండ్ ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఈ హౌస్ టోటల్ ప్రైస్ వచ్చేసి మనకి 1 CR 40 lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేసి చూపిస్తున్నాను. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి cement shelves and full fall ceiling కూడా చేశారు. అండ్ ఇప్పుడు మీకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అయితే కవర్ చేసి చూపిస్తున్నాను. మనకి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK పోర్షనే ఉంటుంది. 2 BHK portion floor plan ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు వీడియోలో అయితే నేను కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ నుంచి మీకు హాల్ ఏరియా అయితే కవర్ చేసి చూపిస్తున్నా అండి. మనకి ఇక్కడ వచ్చేసి టోటల్ ఫ్లాట్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా మనకి చేసే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు డైనింగ్ ఏరియా అయితే కవర్ చేసి చూపిస్తున్నాను. అండ్ మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి ఇక్కడ వాష్ ఏరియా అయితే మనకి రావడం అయితే జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి చందానగర్కి 4 కిలోమీటర్ డిస్టెన్స్, బీరంగూడ కమాన్కి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న అమీన్పూర్ టీచర్స్ బృందావనం కాలనీ అండి. అండ్ ఇప్పుడు మీకు కిచెన్ ఏరియా అయితే కవర్ చేసి చూపిస్తున్నాను. మన కిచెన్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి సపరేట్ పూజా రూమ్ కూడా రావడం అయితే జరిగిందండి. అండ్ ఈ హౌస్కి వెంటిలేషన్ విధంగా చూసుకున్నట్టయితే ఫుల్ వెంటిలేషన్ అయితే ఉన్నదండి. అండ్ ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2600 SFT, west facing. Price మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 1 CR 40 lakhs అండి. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్స్ మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోయినా కూడా త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు అయితే రెస్పాండ్ అయితే అవటం అయితే జరిగింది. సరౌండింగ్ టాప్ వ్యూ అయితే కవర్ చేసి చూపిస్తున్నా అండి. ఓకే అండి, thank you for watching.